ఓం నమ శ్రీమాత్రే నమ శ్రీమత్ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్. ఈరోజు ఈరోజు అనగా మేము శివశక్తి మహాపీఠం మణుగూరులో ఘనమైన గుంపులో స్థాపన జరిగింది. ఇది తొలి కళ్యాణం శివరాత్రిలో. మా ఆ, శివపీఠం ఆ, ప్రత్యక్షత ఏంటంటే ఈరోజు అఖండ దీప దర్శనం కూడా ఉంటుంది. అది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద రెండవది. బద్రీనాథ్లో ఒకటి ఉంది. మన తెలంగాణ, ఆంధ్ర ఈ స్టేట్స్లో, మన తెలంగాణలో మన భద్రాద్రి డిస్టిక్లో మణుగూరులో అఖండ జ్యోతి దర్శనం ఈరోజు పన్నెండు గంటలకు మ- అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత లింగోద్భవన సమయంలో అఖండ దీప దర్శనం జరుగుతుంది.
ఏడ దాకా వచ్చారు? మనూరు గుడికా? ఒక్క నిమిషం ఆగు.
ఎనిమిది గంటలకి శివపార్వతుల కళ్యాణం, ఏడు గంటలకి గురువుగారితో నాతో భక్తులకి ఎలాంటి సమస్యలున్నా ఎలాంటి సందేహాలున్నా వాటికి మేము సమాధానాలు ఇస్తాం.
కనపడలేదుగా. ఇయ్యి. పూజ సామాన్లు తెచ్చి.
దీంట్లో యాభై మంది భక్తులు పాల్గొని వాళ్ళకున్న సమస్యలు మాకు తెలియపరచవచ్చు. ఇంకేమైనా సందేహాలు ఉన్నా తెలుసుకొని మా ఆశీర్వాదం పొందొచ్చు. ప్రతి దానికి ఈ పీఠం పెట్టడం గల కారణము లోక కళ్యాణార్థం. మేము ప్రకృతి మెయింటైన్ చేస్తున్నాము. గోశాల ఉంటుంది. అన్నదానం, నిత్య అన్నదానం ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. నిత్య అన్నదానం ఇది ఇక కంటిన్యూషన్గా ఉంటుంది. పరంపర దీన్ని ఆగడానికి లేదు. పరంపర ఈ గొప్ప మహాకార్యానికి అందరూ పాత్రులవి. ఈ ఈ యొక్క ఆ, ఈ శివశక్తి పీఠం స్థాపించిన కార్యక్రమాలు ఏవైతున్నాయో భక్తులు దీనికి సహకారాలు అందించవచ్చు. ఓ నమః శివాయ.